హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేను సంత అయితే చాలా బాగున్నాం. హోప్ మీ అందరు కూడా బాగున్నారనే కోరుకుంటున్నాను. మీ అందరి పేషెన్స్కి అయితే thanks a lot అండి. 1 మంత్ నుంచి అసలు వీడియోస్ పెట్టకపోయినా కూడా నా ఓల్డ్ వీడియోస్కి కమెంట్ చేస్తూనే ఉన్నారు, వీడియోస్ పెట్టండి అక్క, అసలు ఏమైంది ఏంటి అని. అండ్ ఇన్స్టాలో కూడా వస్తున్నాయి మెసేజెస్. సో కేర్ చూపించిన వాళ్ళందరికీ thanks a lot and sorry కూడా మిమ్మల్ని ఇంతలా వెయిట్ చేయించినందుకు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మన ఓల్డ్ కిచెన్ అనమాట. ఇలా ఉండేది. అసలు మేము ఇంటి పని స్టార్ట్ చేయించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బాత్రూమ్ అనమాట. స్టెప్స్ కింద అయితే ఇండియన్ టాయిలెట్ ఉండడం వల్ల నేను ఒక్కదాన్ని అయితే చాలా ఇబ్బంది పడేదాన్ని. సో అప్పుడే అనుకున్నాం అనమాట చేంజ్ చేయించాలి తొందరలో అని చెప్పి. ఇంకొక రీజన్ కూడా ఉంది, అది తొందరలోనే చెప్తాను. టైల్స్ వర్క్ స్టార్ట్ చేయించడానికి ముందు అయితే ప్లంబర్ వర్క్ అయితే పూర్తి చేయాలన్నారు. సో మేమైతే ఇప్పుడు ఇండియన్ టాయిలెట్ అయితే కంప్లీట్గా క్లోజ్ చేసేసి వెస్ట్రన్ టాయిలెట్కి షిఫ్ట్ అవుతున్నాము. సో దాని వరకే ఇప్పుడు జరుగుతుందన్నమాట. ఈ దెబ్బతో అసలు నాకు సంతూకి ఇంటి పని అంటేనే భయం వేసేసింది. అందుకనే ఈసారి అన్ని చేపించేసామన్నమాట. గీజర్ పాయింట్ పెట్టించాము, ఇంకా షవర్ అది కూడా ఇంతకు ముందే అనుకున్నాం, సో అది కూడా చేపించేసాము, కొంచెం ఎక్స్ట్రా మనీ అయినా. నెక్స్ట్ అయితే ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉందన్నమాట మా ఇంటి దగ్గర. ఎప్పుడు ట్యాంకర్ వచ్చింది, మీరు ఎప్పుడూ చూస్తారు కదా. నేను ఇక్కడ ఒక 5 డబ్బాస్ అయితే పెడతాను, ట్యాంకర్ వచ్చినప్పుడల్లా పట్టుకుంటాము. సో కొంచెం ఇబ్బందే అనమాట. ఒక్కొక్కసారి ట్యాంకర్ వచ్చినా కొంతమంది చెప్పరు, లేదా మాకు తెలియక మేము పట్టుకోము. సో ఈసారి ఏమనుకున్నామంటే నెక్స్ట్ మంత్ ఒక 2-3 మంత్స్ ఆగైతే ఆరో కూడా పెట్టించేసుకుందాము అని చెప్పి దాని పాయింట్ కూడా పెట్టించేశాడు సంతు కిచెన్లో. అసలు మంచినీళ్ళే రావా అంటే వస్తాయి, కానీ మ్యాక్సిమం టైమ్స్ నేను చూసాను అనమాట ఇక్కడ ఎప్పుడు మోటార్ ఆన్ చేసినా సరే అది కొంచెం డ్రైనేజ్ వాటర్ ఫస్ట్ వచ్చి దాని తర్వాత లేదా మంచి వాటర్ వచ్చినా స్మెల్ రావడం అలా జరుగుతూ ఉంటాయి అనమాట. సో దానివల్ల మేమైతే ఇంకా కంప్లీట్గా వాడడమే మానేసాము. ఈ ట్యాంక్ కూడా 10 డేస్కి ఒకసారి అట్లా వచ్చింది అనమాట. సో వాటర్కి అయితే కొంచెం ఇబ్బంది, తొందరలో చూసి ఆర్ఓ అయితే పెట్టించేసుకోవాలి. సో ఈ వీడియోస్ రికార్డ్ చేసే టైంకి అయితే సంతు బ్లింకిట్లో రిజైన్ చేసేసి బిగ్ బాస్కెట్లో అయితే జాయిన్ అయ్యాడు. సో ఇంకా ఇంటి విషయాలకు వెళ్ళిపోతే మీకు తెలిసిందే, మాక్సిమం ఏదో ఒక గొడవ ఉండిద్ది, జాయింట్ ఫ్యామిలీ కదా. సో ఈ క్లాషెస్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయినవి కాదనమాట. సో చెప్తాను, మంచికి వెళ్ళినా చెడు వస్తుంది అని లాస్ట్ ఒక వీడియో అయితే పెట్టాను కదా, ఒక 2 వీడియోస్ ముందు. సో ఆ క్లాష్ అయితే అయ్యింది. దాని తర్వాత ఇంకొక చిన్న క్లాష్ అయిందనమాట. అది అసలు మా గురించే కాదు, మేమేం తప్పు కూడా చేయలేదు. సో ఫస్ట్ అయితే నేను ఆ విషయం గురించి మాట్లాడతాను. సో ఇప్పటి నుండి మాట్లాడేదైతే నా ఒపీనియన్, అసలు ఏం జరిగిందో మొత్తం చెప్తాను, మా తప్పేముంది వాళ్ళదేముంది అని. సో ఈ విషయాలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదా స్కిప్ చేసేయండి. అండ్ మర్చిపోకండి, ఇంకా దీని తర్వాత మన ఇల్లు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యింది, ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా చూపించబోతున్నాను. సో అదనమాట. సో మా తోటికోడలకైతే ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు బీహార్లోనే ఉంటారు. మీకు తెలిసిందే బీహార్లో అంతగా వర్క్ చేసుకోవడానికి ఏమీ ఉండదన్నమాట. చాలామంది వేరే వేరే ఊర్లు వెళ్ళిపోయి పని చేసుకుంటారు. ఫోన్ చూస్తా గమనించుకోలేదనమాట, లోపల వరకు అంత దుమ్ము వచ్చేసింది. మీకు కనిపించట్లేదేమో కానీ ఇదంతా రూమ్ అంతా ఫాగ్ లాగా అయిపోయింది అనమాట డస్ట్ వల్ల.
నాకు అందుకే ఇష్టం ఉండదు ఇంట్లో పనులంటే. కిచెన్ కూడా పాడైపోయింది. బాబాయ్. వాళ్ళిద్దరు ఏజెస్ కూడా పెద్ద ఏజ్ ఏం కాదు. ఒకలేమో 17, ఇంకొకలేమో 18, 19 దగ్గరలో ఉన్నారనమాట. సో ఎప్పటి నుంచో సంతూని వాళ్ళ ఆఫీస్లో పెట్టమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సంతు ఏమో గుడ్గాంలో వర్క్ చేస్తారు కదా, దూరం అయిపోద్దని చెప్పి ఫస్ట్లో అయితే నో చెప్పేశాడు. ఎందుకంటే మళ్ళీ డైలీ వెళ్ళి రావాలి, స్టార్టింగ్ చిన్న పొజిషన్ కాబట్టి చాలా తక్కువ శాలరీ వచ్చిందనమాట. సో అందులో పోతాయని చెప్పి సంతు అయితే దగ్గరలో ఎక్కడన్నా ఉంటే చెప్తాను అని చెప్పి అట్లా కొన్నాళ్ళు వదిలేశాడు అనమాట. మధ్యలో ఫ్లిప్కార్ట్లో ఏదో ఆపర్చునిటీ ఉంది, అది కూడా ఇంటికి కొంచెం దగ్గరలోనే అనమాట. అప్పుడు పంపించాడనమాట. అప్పుడు అక్కడ ఇంటర్వ్యూకి చాలా మంది జనాలు ఉంటే భయపడైతే వచ్చేసాడు. ఇంకా సరే ఫస్ట్ టైం కదా అని చెప్పి మేము కూడా కొంచెం ధైర్యం చెప్పాం. అట్లా కాదు ఇలా అటెండ్ అవ్వాలి నెక్స్ట్ టైం అది ఇది అని చెప్పి సంతు అయితే మోటివేట్ చేశాడు. దాని తర్వాత వేరే వేరే చోట్ల మాట్లాడాడు, కానీ ఈ అబ్బాయి ఫ్రెషర్ అవడంతో ఎవ్వరూ తీసుకోలేదన్నమాట. ఇంకా తర్వాత ఏమో నన్ను ఫోర్స్ చేయడం స్టార్ట్ చేసింది మా తోటికోడలు. మీరు చెప్పండి వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోమని, డైలీ వెళ్ళి వచ్చేటప్పుడు బావగారితో వెళ్ళి వచ్చేలాగా అలా ఉండాలి అన్నట్టు చెప్పిందనమాట. నేను అదే మాట సంతుకు చెప్తే సంతు ఏమో నేను ఒక్కొక్కసారి 13 hours, 14 hours, 15 hours కూడా ఉంటాను, ఆ అబ్బాయి ఎందుకు ఉంటాడు నాతో పాటు, మళ్ళీ అంత దూరము, సో నా మీద అయితే హోప్స్ పెట్టుకోవద్దని చెప్పు, నేను మేనేజర్ని కాబట్టి ఒక్కొక్కసారి ఉండాల్సి వచ్చింది వాళ్ళతో పని చేయించుకోవడానికి ఎక్కువ ఎక్కువ సేపు, సో నా మీద హోప్ పెట్టుకోవద్దని చెప్పు, ఇంకెవరన్నా ఉంటే బైక్ ఉన్న వాళ్ళు సో వాళ్ళని కూడా పెడతాను, అప్పుడు వాళ్ళిద్దరు వెళ్ళొచ్చేలా ఉండాలి అన్నట్టు చెప్పాడనమాట. నేను అదే మాట చెప్పాను వాళ్ళకి. ఎంత ముద్దుగా పిలిచాడు ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి జానమ్మా అంట.
<laughs>
క్యూటీ మేరా బచ్చా.
हाँ देखो, ये दिख रही है डस्ट दिख रही है यहाँ पे, देखो जू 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 जू।
बताओ।
ठीक है, ये तुम्हारा टैप हो गया है, सही है।
अच्छा, फिक्स अब नहीं करेगा ना?
नहीं अभी एक मिनट, ये हो गया, ये हो गया।
इसको इससे तो हम यूज करता ही नहीं ना।
क्या?
ऐसा ही ये वाला।
हाँ तो ये रिमूव हो जाएगा अभी, तो वाटर अभी भरना है ना हमको। तो अभी मैं क्या कर रहा हूँ, उसको बंद कर दे रहा हूँ टैप लगा के, है ना।
हाँ।
आ जा।
మొత్తం డబ్బాలన్నీ మట్టి మట్టి.
हाँ ये देखो ना, मेन काम तो ये है, ये देखो
बाबा बाबा। ये क्या है?
ये गीजर के लिए कनेक्शन, यहाँ तुम्हारा गीजर रहेगा क्योंकि किचन में नहीं रहेगा, उसमें वॉशरूम में नहीं रहेगा ना, अंदर स्पेस नहीं है और दूसरा सेफ भी नहीं है, तो यहाँ पर गीजर ऊपर ऊपर की तरफ और यहाँ कनेक्शन, ठीक है।
गीजर का। ओके डन। हाँ।
उसके बाद इधर आ जाओ।
ये वाला होल क्यों लगवाया? ये है क्या पहले से?
नहीं पहले से था।
अच्छा।
इधर देखो।
बढ़िया, रुको उधर से। अच्छा, ये शावर के लिए पॉइंट दे दिया।
हाँ।
लेकिन एडजस्टेबल शावर होता है तो अच्छा होता है कि मानो हम ऐसा ऐसा कर सकते हैं।
अब ये तुम्हारा गेट ऐसे ऐसे ओपन होगा और ऐसे क्लोज हो जाएगा, तुम अंदर आके तुम आराम से यहाँ शॉवर ले सकते हैं। और ये एडजस्ट भी कर सकते हैं, ऐसा नहीं है। अभी यहाँ तो इसमें हाँ ले लेंगे। ऐसे करके ये हो गया आपका एडजस्ट।
हाँ।
सही है।
షవర్ का పాయింట్.
సో అదే టైంలోనే మా మరిది వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడనమాట. ఆ అబ్బాయి కూడా నాకు జాబ్ కావాలి అని అంటే ఇంకా వీళ్ళిద్దరిని సంతు వాళ్ళ ఆఫీస్లోనే వితౌట్ ఎనీ ఇంటర్వ్యూ అయితే పెట్టుకున్నారు. సో అప్పట్లో అయితే చాలా స్ట్రెస్ఫుల్ డేస్ ఉండేవన్నమాట సంతుకి. ఎందుకంటే వాళ్ళ స్టోర్లో దొంగతనాలు జరిగేవి, ఎవరు చేస్తున్నారు అనేది తెలీదు. అక్కడ మ్యాక్సిమం దొంగతనాలు చేస్తారనమాట, చిన్న చిత్కావి. సో ఎస్ఎం కాబట్టి సంతూనే ఆ బాధ్యత తీసుకొని కనిపెట్టాలన్నమాట ఎవరు అసలు దొంగతనాలు చేసేదని.
డే 1 ఇప్పుడు 12 అవుతుంది, పావు తక్కువ. ఇంకా ఏం తినలేదు అస్సలు, పొద్దునుంచి ఏదోలా ఉండిందనమాట. జస్ట్ ఇప్పుడే స్నానం చేసి వచ్చా. ఏమన్నా చూడాలి, కూల్ డ్రింక్ తాగాలనిపిస్తుంది. సో జెప్టో నుండి ఆర్డర్ చేసుకుంటాను. ఇంకా సంతు పొద్దున్న అన్నం ఉంది, అది తినేస్తారు.
సీసీటీవీ కెమెరా యాక్సెస్ అయితే సంతు ఫోన్కి అవైలబుల్గా ఉందన్నమాట. సో పొద్దున్న రాత్రి అని లేదు, రోజంతా అవి చెక్ చేసుకుంటానే ఉండేవాడు. సో అలా చెక్ చేస్తూ ఉండగా మా మరిది వాళ్ళ ఫ్రెండ్ని అక్కడ జాయిన్ చేయించాడు కదా, సో తనైతే కొంచెం సస్పీషియస్గా కొన్ని యాక్టివిటీస్ చేస్తున్నట్టు కనిపించాడనమాట. నెక్స్ట్ అయితే ఇంకా కన్ఫర్మ్ అయింది, తనైతే అక్కడ దొంగతనం చేస్తున్నాడనమాట. లైక్ పెద్ద పెద్ద వస్తువులు కాదు, చిన్న చిన్నవి మెమరీ కార్డ్స్ ఇవి పెన్ డ్రైవ్స్ అట్లాంటివి. సో అది కన్ఫర్మ్ చేసుకోవడానికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఉన్న అన్ని సీసీ కెమెరాస్ అయితే చెక్ చేశాడనమాట. అప్పుడు తెలిసింది ఏంటంటే మా తోటి కోడలు వాళ్ళ తమ్ముడు ఏంటంటే తను డైరెక్ట్గా చేసినట్టు అందులో లేదు, బట్ తను హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అక్కడ పని చేయకుండా ఆ చుట్టూరా అంతా తిరిగి ఎవరన్నా వస్తున్నారా లేదా అన్న విషయాన్ని అయితే తను చూసి చెప్తున్నాడు అనమాట ఆ అబ్బాయికి. సో ఆ విషయం అయితే అక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సంతుకి ఈ విషయం అయితే ఆఫీస్లో ఉన్నప్పుడే తెలిసిందనమాట. బట్ ఆ టైంకి వాళ్ళ షిఫ్ట్ అయిపోయింది, ఇంటికైతే వచ్చేసారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ సంతు ఇంటికి వచ్చిన రాగానే ఈ విషయం నాకు చెప్పాడనమాట. కానీ ఈ విషయం ఎవరికి చెప్పొద్దని చెప్పాడు. సో ఇలాంటి కేసెస్ ఏమన్నా ఫౌండ్ అయితే యాజ్ ఎ స్టోర్ మేనేజర్గా సంతు అయితే ఒక టీం ఉండిద్ది అనమాట. ఇట్లా దొంగతనాలు ఏమన్నా చేస్తే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, వాళ్ళు అన్ని విషయాలు రాబడతారనమాట, ఎన్నాళ్ళ నుండి చేస్తున్నారు ఏంటి కథ అని చెప్పి. సంతు కూడా యాజ్ యూజువల్గా తనదైతే మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి 6:30 to 7 ఆ మధ్యలో అయితే సంతు వెళ్ళిపోయాడు అనమాట ఆఫీస్కి. 10, 10:30 అట్లా అవుతుంది. ఇంకా మా తోటికోడలు అయితే కిందకు వచ్చిందనమాట. ఆ టైంలో నేను ఇంటి పని అది చేసుకుంటున్నా, చెప్పిందనమాట, ఇట్లా మా తమ్ముని నేను ఆ అబ్బాయిని పట్టుకున్నారంట టీం వాళ్ళు, మీకు తెలుసా ఈ విషయం అంటే, నిన్న రాత్రి ఏదో వీడియో చూపించాడు, అంతగా నేను కాన్సన్ట్రేట్ చేయలేదు అంటే, మరి నాకెందుకు చెప్పలేదు ఆ విషయం అని చెప్పేసి అంది. నేను అన్న అవి ఆఫీస్ మ్యాటర్లు కదా, అందుకనే నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వలేదు అని చెప్పా. నెక్స్ట్ సంతు వాళ్ళ తమ్ముడును ఇంకా ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అయితే ఆ స్టోర్ దగ్గరికి అయితే వెళ్ళారనమాట. అప్పటికే కొన్ని తన్నులు అయితే పన్ని అనమాట వాళ్ళకైతే. నెక్స్ట్ వాళ్ళిద్దరిని అయితే మనీ కట్టమని చెప్పారనమాట. ఈచ్ పర్సన్కి 20-20 వేలు, ఇంకా లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాము అని బెదిరించారంట. ఇంకా సంతు తెలుసు కాబట్టి వాళ్ళిద్దరూ వచ్చి సంతుతో మాట్లాడారనమాట. ఇంత అయితే మేము కట్టలేము అది ఇది అని చెప్పి. ఇంకా సంతు వెళ్ళి ఆ టీం వాళ్ళతో చెప్పాడు వాళ్ళ పరిస్థితి ఇది, అంతైతే కట్టలేరు అని చెప్పి సంతు మాట్లాడి ఒకరికేమో 10,000 ఇంకోలేమో 5,000 కట్టేలా చెప్పాడు. అవన్నీ అయిపోయాక మనీ అవి కట్టాక వాళ్ళనైతే టర్మినేట్ చేసేసారు. ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చేసరికి అయితే ఈవినింగ్ 3:30 4 అలా అవుతుందన్నమాట. ఇంక ఇంటికి రాగానే తెలిసిందే కదా జరిగిన విషయాలన్నిటి మీద మాట్లాడుకుంటారు కదా. సో ఆ మాటలన్నీ వినిపిస్తున్నాయి అనమాట నాకు కిందకి, గట్టి గట్టిగా మాట్లాడుకుంటున్నారు అరుచుకుంటా. సో అందులో నేను విన్నది ఏంటంటే సంతు తప్పున్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు అనమాట. కాకపోతే ఇంకా కోపంలో ఉన్నారు కదా అని చెప్పి నేనైతే ఏం ఇన్వాల్వ్ అవ్వలేదు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడలేదు, ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకొని అని వదిలేసా అనమాట. ఈవినింగ్ 8 అట్లా అవుతుంది, సంతు వచ్చాడు. మేము అన్నం తింటా ఉన్నాం, మళ్ళీ ఏమో వాళ్ళంతా కలిసి వచ్చారనమాట. వచ్చి ఇంకా మాట్లాడుతూ ఉన్నారనమాట. మా తమ్ముడు ఏం చేయలేదు, మా తమ్ముడిని ఎందుకు కొట్టారు, మా తమ్ముడు దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నారు అది ఇది అని చెప్పి. తర్వాత ఏమో సంతు వాళ్ళ తమ్ముడిని క్వశ్చన్ చేశాడనమాట. మరి వాళ్ళు అడిగినప్పుడేమో చేశానని ఒప్పుకున్నావు కదా, మరి ఇంటికి వచ్చి ఏం చెప్పావు మీ అక్క వాళ్ళకి, ఏం జరిగిందో అదే చెప్పు, ఇప్పుడు నన్ను ఎందుకు బ్యాడ్ చేస్తున్నావు అన్నట్టు సంతు మాట్లాడాడనమాట. అయితే ఆ వీడియోలో నేను దొంగతనం చేస్తున్నట్లేదు కదా అది ఇదని అన్నాడనమాట. సరే నువ్వు దొంగతనం చేయట్లేదు, మరి అక్కడ ఆ అబ్బాయి చేస్తున్నప్పుడు నువ్వు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నట్టే కనబడుతుంది అక్కడ, అయినా నువ్వు వర్క్ చేసుకోవాలి కదా, నువ్వు ఎందుకని అట్లా రౌండ్ రౌండ్ తిరుగుతూ తనకు వచ్చి ఏదో చెప్తున్నావు, సో అదంతా ఏంటి అని అడిగితే నవ్వాడనమాట. దానికి ఏం సమాధానం చెప్పలేదు. ఇంకా సంతు ఏమన్నాడు, ఆఫీస్లో విషయాలు ఆఫీస్లో అయిపోయినాయి, జరిగిన విషయాన్ని వదిలే, ఇప్పుడు మళ్ళీ అల్లరి చేసుకొని అందరికీ తెలిసేలా చేసుకోమాకు, ఏదైందో అది అయింది, ఇంకా వదిలేసా అని చెప్పేసి అన్నాడు అనమాట. సో ఇంకెవరెవరైనా దొంగతనం చేసే వాళ్ళు ఉన్నారా స్టోర్లో అంటే చాలా మంది పేర్లు చెప్పాడనమాట. సో ఇంకా సంతు అడిగాడనమాట, ఈ విషయం నేను ముందు కూడా అడిగాను కదా, ఎవరన్నా దొంగతనం చేస్తే నాకు చెప్పు అని, నువ్వు నాకు తెలిసినోడు అనే కదా అదంతా అడిగాను, బట్ నువ్వేమో ఇప్పుడు చెప్తున్నావు అని చెప్పేసి అంటే ఆ అబ్బాయి దగ్గర ఇంకా ఆన్సర్ ఏం లేదు, నవ్వాడు. ఇంక తర్వాత మేము కూడా ఇంకా వదిలేసాము, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్తా వెళ్తా వాళ్ళ అక్కేమో ఏం కాదులే 5000 మేము ఒక రోజులో ఖర్చు పెట్టుకుంటాము, పోతే పోయినీలే రారా తమ్ముడు అని చెప్పి తీసుకెళ్ళింది అనమాట. ఇంక మేము అట్లా కొంచెం నవ్వుకున్నా, ఇంకా వదిలేసాం అనమాట ఆ విషయం గురించి. ఈ పిల్లేంటి ఇట్లా మాట్లాడుతుంది అన్నట్టు. నెక్స్ట్ డే వాళ్ళు ఇంకో తమ్ముడు వచ్చేమో డ్రామా చేశాడనమాట. నేను ఇంతకు ముందే చెప్పాను ఇక్కడ ఏదో ఫోన్ స్టోర్లో జాబ్ ఉందని, లేదు మా బావగారు అది ఇది అని చెప్పి జాయిన్ చేయించావా అని చెప్పి చాలా అతిగా మాట్లాడుతున్నాడు అనమాట. అప్పుడు నాకు ఫుల్గా మండింది. ఇంకే వెళ్ళి చెప్పానమాట, తప్పు చేసిన వాళ్ళని వదిలేసి సంతూని ఎందుకు అంటున్నారు, అయినా మీకు జాబ్ ఉంది అనుకున్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వచ్చు కదా, నువ్వు జాయిన్ అవ్వడం వల్ల మా సంతూకి ఏమైనా బోనస్ వచ్చిద్దా ఏంటి, మీరు అడగడం వల్లే కదా తను అక్కడ జాయిన్ చేయించాడు, అయినా నీకంటే ఎక్కువ సంతూనే బాధపడాలి, ఎందుకంటే స్టోర్లో అందరూ సంతు వాళ్ళ బామ్మర్దే ఇట్లా దొంగతనం చేశాడు అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. అసలు చెప్పాలంటే సంతు అనాలి మాటలన్నీ, మీరెందుకు అంటున్నారు రివర్స్లో సంతుని అనేసి అన్నా అనమాట. ఇంకా వాళ్ళ తమ్ముడేమో ఇక రేపటి నుండి మా తమ్ముడు రాడు అని చెప్పి వాళ్ళ అక్కను వాళ్ళు ఇంకో తమ్ముడు కూడా చెప్తున్నాడు అనమాట, ఇక మీదట జాబ్ చేయడు అని. నేను అన్న ఆల్రెడీ జాబ్లోంచి తీస్తాడు, ఇంకా చేసేదేముంది చెయ్యందేముంది అని చెప్పేసి నేను ఆ మాట అనేసి ఇంకా కిందకు వచ్చేసా. ఇంకా వాళ్ళు ఏవేవో అనుకున్నారు, ఇంకా వాటి గురించి నేను ఏం పట్టించుకోలేదన్నమాట. అలా కొన్ని డేస్ అయితే నాతో మాట్లాడడం మానేసింది. ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను. తర్వాత తనే మాట్లాడింది, అప్పుడు నేను కూడా ఇంకా నార్మల్గానే మాట్లాడాను, పాత విషయాలు ఏం తీయలేదు. కాకపోతే అప్పటి నుంచి అయితే ఇంకా మాటలైతే తగ్గించారనమాట, ఎక్కువగా అయితే ఏం మాట్లాడట్లేదు. ఇంకా నేను కూడా ఎక్కువగా ఏం మాట్లాడట్లేదు. సో అక్కడ నుంచి స్లో స్లోగా క్లాషెస్ అయితే స్టార్ట్ అయినాయి. అంటే కొంచెం దూరం పెరిగింది, క్లాషెస్ అని కాదు, బట్ నేనైతే ఆ విషయాన్ని ఎక్కువగా పట్టించుకోలేదు. అలా కొన్ని డేస్ అయితే గడిచిపోయినాయి. అప్పుడు ఇంకొక గొడవ అయిందనమాట. ఇప్పటికే వీడియో చాలా లాంగ్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. Bye bye.